హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో పులస చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ పులస చేపల పులుసు అయితే మా ఆంటీ చేశారు. ఆ ఆంటీ అయితే పాతకాలపు పద్ధతిలో ఎలా చేస్తారో సేమ్ అదే విధంగా ఈ పులస చేపల పులుసులో వెన్నపూస వేసి కట్టెల పొయ్యి మీద చేశారనమాట. టేస్ట్ అయితే అద్దిరిపోయింది, చాలా చాలా బాగుంది. ఇంక ఇప్పుడైతే ఈ పులస చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ మీడియం సైజులో ఉన్న 3 పులస చేపలను తీసుకున్నారు. ఇప్పుడు ఈ చేపల్ని కల్లుప్పు వేసి నీట్గా క్లీన్ చేసి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 4 పెద్ద ఉల్లిపాయలను ఇలా తురుముకుని తీసుకోవాలి. తర్వాత ఒక పావు కిలో చింతపండును శుభ్రంగా కడిగేసుకుని వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చేపల పులుసు చేసుకోవడానికి సరిపడిన కడాయి తీసుకుని అందులోకి ఉల్లిపాయ తురుము మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 వెల్లుల్లిపాయల రేకలు, 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడిన ఉప్పును వేసుకుని ఇవన్నీ బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 10 పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న పులస చేప ముక్కలను కూడా వేసేసుకుని ఇందులోకి ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఇవన్నీ బాగా కలిసే విధంగా ఈ చేప ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం తీసుకున్న చేప ముక్కలను బట్టి మనకి ఎంత పులుసు కావాలో చూసుకుని ఇలా ఈ విధంగా చింతపండు పులుసును పిండుకోవాలి. తర్వాత ఇందులో సరిపడనన్ని వాటర్ వేసేసుకుని ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని ఈ కడాయిని పొయ్యిపై పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని చిన్న మంట మీద ఒక 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు ఈ పులుసు దగ్గర పడే విధంగా మరగబెట్టుకోవాలి. ఇలా ఒక 40 నిమిషాల తర్వాత పైన మూత తీసుకుని ఇలా పులుసు బాగా మరిగి చేప ముక్కలు బాగా ఉడికి ఇలా నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు గరిటతో కలపకుండా ఒక క్లాత్తో ఇలా పట్టుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి బెండకాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి బెండకాయ ముక్కలు, ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఫైనల్గా లాస్ట్లో ఇలా వెన్నపూసను కూడా వేసుకోవాలి. ఇలా ఈ బెండకాయ ముక్కలు, కొత్తిమీర తరుగు, వెన్నపూస వేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి ఒక 20 నిమిషాల నుండి 30 నిమిషాల వరకు బాగా మరగబెట్టుకోవాలి. ఇలా ఈ బెండకాయ ముక్కలు పూర్తిగా ఉడికి ఈ వెన్నపూస మొత్తం కూడా ఈ పులుసులో కలిసే విధంగా మరగబెట్టుకోవాలి. ఈ పులస చేపల పులుసు అయితే ఎంత బాగా మరిగితే అంత బాగుంటుందంట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా రుచిగా ఉండే పులస చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం Appu Specialsని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.